నమస్తే, welcome to our channel. నేను సరిత. ప్రస్తుతం నాతో పాటు రాజయ్య రాజేశ్వరి గారు వరంగల్ నుంచి వచ్చారు ఒక సమస్యతో. సో ఆ సమస్య ఏంటి, వాళ్ళ ఆవేదన ఏంటి ఏంటో మాట్లాడి తెలుసుకుందాం. సో నమస్తే అండి. నమస్తే అమ్మా. సో మీరు వైల్డ్ వుల్ఫ్ ఛానల్ని ఏంటి, ఎందుకు వచ్చారు, అసలు ఏంటి సమస్య? సో దీనికి ముందు మీతో మాట్లాడాను, మరి మీ ఆవేదన ఏంటో మనకి, మన ప్రేక్షకులకి, అలాగే ఈ వీడియో ఒకవేళ మీ అబ్బాయి చూస్తున్నట్లయితే మీరు ఏం సమాచారం అందించాలనుకుంటున్నారో మీరు చెప్పండి. అసలు ఏం జరిగింది missing అని నాకైతే మీరు చెప్పడం జరిగింది. సో ఏంటి missing, అసలు పెళ్ళి ఎప్పుడైంది, ఏంటి ఒక్కసారి క్లుప్తంగా.
జనవరి 3వ తారీఖు నాడు పెళ్ళి అయింది. 2024 నాడు పెళ్ళి అయింది. అప్పటి నుండి కొద్ది రోజుల దాకా మంచిగానే ఉన్నారు.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
కొద్ది రోజుల దాకా మంచిగానే ఉన్నారు. ఆ తర్వాత నేను ఒకసారి పెళ్ళి వాళ్ళ మా అబ్బాయి వాళ్ళ పెళ్ళి ఉంటే ఆ పెళ్లి కోసం పోయినా. పెళ్లి కోసం రాని కార్డు ఇచ్చిండు. కార్డు ఇస్తే మా ఇంటికి బంగారం ఉండే, ఆ బంగారం పట్టుకొని పోవాయి అంటే మా అయ్యప్పుడు పట్టుకపోయాను. నేను పట్టుకపోక తప్పలేదు అన్నాడు. మా కొడుకు పట్టుకరా పట్టుకరా అన్న మాట్లాడిన వాళ్ళే బలవంతం కొద్ది లక్షలు పెట్టుకుపోయి ఆడ ఇచ్చి ఇచ్చి ఏమైందిరా ఈ బంగారం కోసం ఇంత టార్చర్ పెడతాను.
ఫస్ట్ ఇది కాదండి అంకిల్, ఫస్ట్ మీకు మీ కోడలికి మీకు సారీ మీ కోడలికి మీ కొడుకుకి ఎప్పుడైనా గొడవలు గట్టిగా జరిగిన సందర్భాలు ఉన్నాయా?
అప్పుడు ఎప్పుడు చెప్పలేదు నాకు ఈ గొడవలు అయినా చెప్పలేదు నాకు.
జరగలేదు.
ఒకటేసారి జరిగింది. ఈ మధ్య లక్షలు పెట్టి పోయినప్పుడు నాకు తెలిసింది అన్నట్టు.
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, దానికి సమాధానం చెప్పండి. మీ పాప మీ బాబుకి మీ కోడలికి ఎప్పుడు సంవత్సరం అయింది పెళ్ళయి? ఈ సంవత్సరంలో మీరు ఎక్కడ ఉంటారు?
నేను గొర్రె ఉంటా
వరంగల్లో ఉంటున్నారు. మీ మీ కోడలు కొడుకు ఇక్కడ ఉంటున్నారు.
ఇక్కడ ఉంటా.
మీరు రాకపోకలు జరుగుతుండేనా మీకు మీ మీ వాళ్ళకి?
ఒక ఇల్లు నింపేటప్పుడు బోళ్ళు అన్ని పాలు చేసేటప్పుడు మా బిడ్డ ఉన్న మా భార్య వచ్చింది.
ఇస్తారు కదా. ఓకే.
మా అయ్యప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళంతా నేను రాలేదు, నాకు వేరే కాదు.
అప్పుడు ఒక్కసారి వచ్చింది, మళ్ళీ ఈ సంవత్సరంలో ఎప్పుడు రాలేదు ఈ రోజు వరకు.
ఒక్కసారి రాలేదు.
రైట్. సో తర్వాత మరి ఈ missing, మీ బాబు missing అని మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు మా అయ్యప్పుడు 4వ తారీఖు నాడు 2:30కు ఫోన్ చేసిండు నాకు.
అంటే అంటే మీ కోడల వల్ల నాన్నగారు.
నా కోడలు వాళ్ళ నాన్నగారు నాకు ఫోన్ చేసిండు.
ఆహా, ఓకే.
2:30కు లంచ్ టైంలో ఫోన్ చేసిండు.
అంటే మీ కోడలు కూడా ఫోన్ చేయలే మీకు?
మా కోడలు కూడా ఫోన్ చేయలేదు. మా అయ్యప్పుడు ఫోన్ చేసిన వాళ్ళే అది ఎందుకైందని వాళ్ళు అయితే ఒకసారి మంచిగా గిట్ట చెప్పిండు కదా, లొల్లులు అయితే నాన్న ఇట్లా నా బిహేవియర్ నాకు నచ్చలేదు కొద్దిగా అని చెప్పిన వాళ్ళే. అప్పటి నుంచి
సరే, ఇక్కడ ఒక డౌట్ అండి, అంటే మీకు ఇది దీనికి స్టార్ట్ కాక ముందు, అంటే ఈ missing అనక కంటే ముందు లాస్ట్ చివరికి మీరు ఎప్పుడు మాట్లాడారు మీ కొడుకుతో?
లాస్ట్ అంటే 11 4వ తారీఖు 11 గంటలకు 10:56 నిమిషాలకు మాట్లాడిన ఆయన.
అయితే ఇక్కడ ఏదో గోల్డ్ అని చెప్పి అంటున్నారు కదా, అది అది అదేంటి?
ఆ గోల్డ్ అనే బాపది మా కోడలు మా ఇంటికాడ ఉంది.
దాని గురించి చెప్పండి.
వాళ్ళ హైదరాబాద్ నుంచి వాళ్ళు వస్తారు అన్నట్టు, పెళ్ళికి వస్తారు.
మీ కొడుకు కోడలు.
మా కొడుకు కోడలు పెళ్ళికి వస్తారు.
రైట్ రైట్.
ఆ పెళ్ళికి వస్తే అక్కడ ఏమైతే ఆమె దగ్గర నగలు లేవు కదా, మన వాళ్ళ డాడీ కార్డు ఇచ్చేందుకు వస్తే ఆ కార్డు తీసుకున్నాక ఈ గోల్డ్ కొంచెం అదే బిడ్డ పెట్టుకుంటే పెళ్ళిళ్ళు అని నేను చెప్తే పోనీ కొంచెం ఇక్కడ పోయింది నాకు తలకాయ ఆయన అన్న వల్లే నేనేం చేసిన, ఈ నేను కూడా తక్కువ వెళ్తాను, అంత లాంగ్ అంటే చాలా ఇబ్బంది అవుతుంది పని నేను ఇష్టం అనుకుంటే ఆయన వెళ్ళిపోయాడు. ఆయన మళ్ళీ తర్వాత మా కొడుకు 15వ తారీఖు పెళ్ళి ఒక రోజు ముందు పెళ్లి చేసి ఈ గోల్డ్ పట్టుకొస్తా పడుతుందా అంటే పట్టుకొస్తా తీయాలి నీవు ఉండి పట్టుకో.
ఎంత ఇంచుమించుగా ఎన్ని తులాలు ఉండేది?
10 తులాల బంగారం పెట్టిన అంటే ఈ పుస్తకాల దాకా 8 తులాల దాకా ఉంటారు.
ఓకే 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 ఓకే. వాళ్ళకి కట్నం ఏమైనా ఇచ్చారు మీరు?
6 లక్షలు
అంతకు మించే మీరు పెట్టారు.
అంత మించి పెట్టారు.
రైట్ రైట్. చెప్పండి. గోల్డ్ తీసుకోమని బాబు ఫోన్ చేశారు మీకు.
ఆ గోల్డ్ తీసిన వల్ల గోల్డ్ పట్టుకుని పోయిన వాళ్ళు అక్కడ ఉండి, అరే గోల్డ్ లేకుంటే అన్నం పెట్టరు, మనకు మర్యాద ఎలా మంచి మన మంచితనం అనేది వాళ్ళ తెలియదా, ఎందుకు అంతగానో టార్చర్, అక్కడ దెబ్బలు ఒక బస్సులో నిద్రపోయి నా జేబులోకి జారి పడ్డది అనుకో, లేదు తలకాయ నొప్పి కదా, పడ్డ రేట్లు ఉన్నాయి అని అన్న వాళ్ళకి ఇంటికాడ కొద్దిగా గొడవలు అవుతాయి, టార్చర్ అవుతుంది.
అవును కదా.
ఆయన బీహార్ కూడా కొద్దిగా మంచిగా ఉంటుంది, ఆయన మాట విధానం వేరే ఉంటుంది, ప్రవర్తన వేరే ఉంటుంది చెప్పిండు.
మీ కొడుకు మీ దగ్గర బాధపడ్డాడు, బిహేవియర్ సరిగా లేదు నాన్న, కొంచెం డిఫరెంట్ గా ఉంది అనేసి.
బాధపడ్డాడు.
నువ్వు మీరు అడిగారా ఎందుకురా గోల్డ్ ఇప్పటికి ఎంతగా?
అదే గందుకే అడుగుతూనే ఇవి చెప్పిండు అన్నట్టు, గోల్డ్ లేకుంటే నీకు అన్నం పెట్ట ఇట్లా అవుతుంది అంటే ఆ విధంగా ఆ దానికి వెళ్ళి చెప్పిండు అన్నట్టు.
అచ్చా అచ్చా.
నన్ను అక్కడి నుంచి ఒక 200 కిలోమీటర్ల నుంచి మంచి ఎక్కడ ఉంది భూపాలపల్లి ఎక్కడ ఉన్నది, మా లక్షెట్టిపేట ఎక్కడ ఉన్నది, ఇంత లాంగ్ అవసరం అని కోపడితే ఆ విషయం అప్పుడు నాకు తెలిసింది అన్నట్టు.
మంచిర్యాల.
అంతవరకు దాకా వాళ్ళిద్దరు
ఈ మంచిర్యాల ఫంక్షన్ ఎప్పుడు అంకుల్ జరిగింది?
ఫిబ్రవరి 16వ తారీఖు
16. missing డేట్ వచ్చేసి మార్చి 4.
మార్చి 4.
ఓకే ఓకే. పెద్దగా రోజులు డిఫరెంట్ కూడా ఏం లేవు. అవును అవును.
అదే డిఫరెంట్ ఏం లేదు పెద్దగా. ఆయన ఇంకా పోయింది బాపతి ఫార్మసీ పోయింది 6వ తారీఖు, మన 26 నుండి పోలే, ఇంకా జనవరి 26 నుంచి పోలే.
ఫిబ్రవరి 20.
ఇంకా
ఫార్మసీ అంటే మీ బాబు ఫార్మసీ పనిచేస్తాడు.
ఆ అపోలో ఫార్మసీలో చేస్తాడు. ఆ లెటర్ మాకు లెటర్ వచ్చేదాకా కూడా తెలియదు అన్నట్టు.
ఓకే.
మొన్న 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 వచ్చింది లెటరు,
ఏమైనా అంకుల్ అంటే 26 నుంచి మీ బాబు డ్యూటీకి రావట్లేదని
డ్యూటీకి రావడం అని ఒకటి పంపించారు. నెక్స్ట్ మళ్ళీ లెటర్ ఏం చేసిందంటే, నీకు జాబు ఒక నెల రోజుల దాకా టైం ఇస్తాను, ఆ లోపు రాకపోతే నీ తీసేస్తామని మళ్ళీ ఒక లెటర్ వచ్చింది.
తీసేస్తాము. ఓకే. ఆ లెటర్ మీకు వచ్చే వరకు కూడా తెలియదు మీకు మీ బాబు డ్యూటీకి వెళ్ళట్లేదు అన్న విషయం. మరి ఈ గ్యాప్ లో మీరు ఎప్పుడు ఫోన్ చేసుకోరా మీ కొడుకుకి ఎలా ఉన్నారు ఏంటి అనేసి మామూలుగా మాట్లాడుకుంటారు కదా?
ఆయన ఎప్పటికీ మా కొడుకు కూడా తెలుసు, ఆయన ఎప్పటికీ సెల్ ఇలా పెడతాడు మేడం, ఇలా పెట్టి ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ అదే ఇది ఎన్నడూ కూడా తృప్తిగా మాట్లాడింది ఏం లేదు ఎప్పుడు కూడా. ఇది ఇది అదే ఇది అంటాడు, ఎన్నో అంటాడు. అరే ఇది మాట్లాడినా మాట్లాడు, అటన్నా మాట్లాడు, మెడిసిన్ ఇచ్చినాకన్నా మాట్లాడు, లేకపోతే కరెక్ట్ ఎట్లన్నా మాట్లాడారా అంట.
అదే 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 అదే.
అంటే అటు ఇటు తిరుగుతాడు, ఏదంటే ఇవన్నీ ఏదో బిజీ ఉన్నట్టు.
మీరు చెప్పండి అమ్మ, మరి మీ కోడల మీద మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా? అంటే లైక్ అంటే వేరే ఒకరితో సంబంధాలు కానీ, లేకపోతే ఆమె తప్పు చేస్తుందనో కానీ, లేదా మీ కొడుకు మీద మీకు ఏమైనా అనుమానం, అంటే ఈ బిహేవియర్ వల్ల అంటే అనకూడదు ఇది చనిపోతారని ఆ మైండ్ సెట్ తో ఉండే మనిషి ఎలా ఉండేది మీ బాబు బిహేవియర్?
ఆమె ఆమె ఎలాంటిదో మాకు అంతకు తెలియదు. మాతోటైతే కొంచెం కొంచెం మంచిగానే ఉండేది.
కొంచెం గట్టిగా మాట్లాడమ్మా.
అంతా ఏమో మాకు ఆమెకు ఎక్కువ రోజులు మేము ఆమెతో మాతోటి ఎక్కువ ఆమె ఉండలే, ఆమెతోటి మేము ఎక్కువ మేము ఉండలే.
మీకు ఎప్పుడైనా ఫోన్ చేసి మాట్లాడదు అత్తయ్య ఎలా ఉన్నారు ఏంటి అని బాగోగులు ఎప్పుడు అడిగేదా?
మేమే ఫోన్ నేనే వాళ్ళు అక్కడ ఉంటారు కదా అని ఎప్పటికీ నేనే ఫోన్ చేస్తే మంచిగానే ఉంటాను అది ఇది అని అనేది. అంతే తప్ప ఇక ఏం మాట్లాడకపోయేది. మాకు డౌట్ ఏంటంటే ఆమె ఇక్కడ మీ ఆతోటి missing కేసు ఆమె పెట్టించింది.
కొంచెం గట్టిగా మాట్లాడమ్మా.
missing కేసు ఆమెతోటి పెట్టి పోయింది అని ఉంటుంది, ఆమెతోటి పెట్టించింది. ఇదివరకు ఒకసారి నైటు గట్లనే పోయి 9 గంటలకు బయటకు పోయి కోపం కొద్దీ నైట్ 2 గంటలకు వచ్చిండట. ఆమె అట్లా ఒకసారి
మీ కోడలు చెప్పింది అట్లా?
కొడుకు
ఇది ఈ మార్చ్ 4కి మిస్ కాక ముందుకి ఒకసారి
మా కోడలు చెప్పి ఆహా అది కాక ముందు
అంత ముందుకు ఒకసారి వేయింది అన్నట్టు.
ఓకే నైట్ వెళ్ళిపోయి 2 గంటలకు వచ్చారా?
వెయ్యి రాత్రి 2 గంటలకు వచ్చింది.
నైట్ 2 గంటలకు వచ్చిండట.
ఓకే ఓకే రైట్.
అయితే చిన్న చిన్న గొడవలు, భార్య భర్తలు అంటే చిన్న చిన్న గొడవలు వస్తాయి కదా అని మేము కామన్గా ఎక్కువ పట్టించుకోలే.
అవును.
పట్టించుకోక అయితే మాకు డౌట్ ఏంటంటే ఆయన రాడు, నా సంగతి ఏంటని ఇంటి మీదకి వచ్చి మా వాళ్ళ
ఇందాక మీరు నాకు ఒక విషయం చెప్పారు కదా అంకుల్, ఏంటంటే missing అయ్యే ముందు ఒకసారి ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వస్తుంది, మిస్క్యారేజ్ అయింది, తర్వాత వచ్చేసరికి ఏంటి ఆ ప్రెగ్నెన్సీ ఇష్యూ ఏంటి, వెళ్ళేటప్పుడు చైన్ ఏదో పెట్ట ఆ విషయం గురించి చెప్పండి.
చైను
వెళ్ళే ముందు చైను ఆయనకి సంబంధించిన వస్తువులను పెట్టి వెళ్ళని ఏదో చెప్పారు కదా, దాని గురించి.
ఆయన మిస్ 4వ తారీఖు నాడు మిస్ అయ్యే ముందు చైను, ఉంగరాలు అవన్నీ మొత్తం టోటల్ బ్రాస్లెట్ అవన్నీ ఆ ఇంట్లో పెట్టి చెత్త కవర్ పట్టుకొని పోయిండు అన్నట్టు.
ఈ ఐడెంటి కార్డు సెల్లు అన్నీ ఇంతనే
ఇది మీరు చెప్పిన కథ మీరు విన్నారు, ఇది నిజమని తెలియదు మీకు తెలియదు.
మాకు తెలియదు.
నాకు తెలియదు. అలా
ఆమె
అక్కడ ఆ ఏరియాలో సీసీటీవీ
అయితే ఇప్పుడు సిసి బాపతిది కవర్ కట్టుకుపోయి బాపతి ఉన్నది. 4వ తారీఖు నాడు 11 గంటలకు 11:05 6 నిమిషాలకు ఆడ ఉన్న అది ఆ నుంచి పోతాను అన్నట్టు.
అయితే సీసీటీవీలో చెత్త పట్టుకెళ్ళేది తెలిసింది.
అది ఒక్కటి చూసినాం, అది ఒక్కటి ఉన్నది.
మరి మీ కోడలు ఏం చెప్పిందంటే అది డ్యూటీకి వెళ్ళాడా?
ఆ డ్యూటీకి వెళ్తాను అని చెప్పిండు అన్నాడు.
డ్యూటీకి వేయిండు, నా
మరి డ్యూటీ ఆల్రెడీ 26 నుంచి రావట్లేదని తెలిసింది మనకి.
ఆ డ్యూటీకి రావడం లేదు, డ్యూటీకి పోయేటోడు డ్రెస్ ఇప్పుడు అవన్నీ ఉండాలి కదా మేడం, ఇప్పుడు అన్నీ ఇక్కడనే ఉండిపోయినాయి కదా, అవన్నీ ఐడి కార్డు ఇవన్నీ ఉంటేనే కదా డ్యూటీకి పోయేది.
ట్యాక్స్, ఐడి కార్డ్స్. అవునవునవును అవునవును. ఆ అమ్మాయి అప్పటికి ప్రెగ్నెన్సీ అన్నారు మొన్న.
ప్రెగ్నెన్సీ అని అంటే అప్పుడు మాకు తెలియదే, మేము వచ్చి ఏడుతాం అన్నట్టు.
మరి
ఇప్పుడు 4 గంటల 4వ తారీఖు నాడు నైట్ అయింది కదా, వచ్చి ఏడ్చినాం. ఏడ్చుకుంటే ఇక అటు ఇటు కొంచెం పండుకున్నాం మేడం. పడుకుని లేచి చూసారకు రింగ్ అవుతుంది, సెల్ రింగ్ అవుతుంది అన్నట్టు. మా కొడుకు బట్టలల్లో రింగ్ అవుతుంది, అది అలారం పెట్టుకున్నాను అన్నట్టు.
అలారం మోగుతుంది.
అలారం రింగ్ అవుతుంది. ఇక నాకు దడలో చూసారు అలారం అవుతుంది, వేరే సెల్ ఇంటి ఉండదు పెట్టి నేను నాకు ఇంకో ముంచి ఉండదు అని నేను ఏడతాను అన్నట్టు.
ఓకే.
అయిపోయింది సెల్ ఉంచాలంటే ఏదో చేసిండు ఏదో అయిందని నేను ఏడతాను. ఏడతా అంటే ఇది వచ్చి అందరు కూర్చుంటారు ఎట్లయింది ఎట్లయింది ఆలోచించుకొని సాయంత్రం ముఖం కడుక్కున్నాను. అందరు ముఖం కడుక్కుని ఇడ్లీలు పట్టుకొచ్చిన మేడం. ఇడ్లీ పట్టుకొచ్చి అందరికి ఇచ్చిన, దీనికి తినమని ఈమెకి ఇచ్చినాను. ఈమె ఏడుతాను, ఏడుతుంటే అమ్మ కోడలు అంటుంది కదా, నీకు నీ భర్త ఉన్నాడు, నాకు ఎవరు ఉన్నారు, నా కడుపులో ఒకటి వేసిపోయింది అని గప్పుడు చెప్పిందని అంతవరకు మాకు ప్రెగ్నెన్సీ గిగ్నెన్సీ అని ఏం చెప్పలే.
నా ప్రెగ్నెన్సీ అని తెలియదు.
అప్పుడు నా కడుపులో బీజం వేసిపోయింది అని చెప్పింది అన్న.
ఓకే ఓకే, తను కన్సీవ్ అయిన విషయం కూడా మీకు తెలీదు?
మాకు తెలియదు, అసలే తెలియదు. మీ ఎందుకు ఆమె
మరి అది తీయించేసుకుందా అంటున్నారు మీరు?
తీయించేసుకుంటారు. నిన్న కూడా బిగ్ సార్ ఆ సార్ అడిగితే కూడా తీయించేసుకుంది చెప్పింది ఆమె, నేను
తీయించేసుకుందా? క్లారిటీగా మీకు తెలుసు
నిన్న చెప్పింది అక్కడ.
తీయించేసుకున్నా, మా అత్త మామ తీయించేసుకోమంటే నేను తీయించేసుకున్నా అంటుంది అన్న.
మొగుడు పోయి ఒక టెన్షన్ లో ఉంటారు కానీ ఈ నడుమ ఈ తీయించేసుకోవాలనే ఆలోచన కానీ, లేదా ఈ ఎన్నో మంత్ నాలుగో నెల అయితే అప్పుడు హస్బెండ్ పర్మిషన్ లేకపోతే అత్తమామ పర్మిషన్ ఉండాలి కదా, మరి అది ఎలా సాధ్యమైంది?
మూడో నెల
మీరు అడగలేదు ఆమెని?
ఏమో ఇక మాకు అది తెలియదు.
మాకు అడిగేదంటే ఛాన్స్ ఇక్కడ ఫోన్ లేకపోతే మాతో మాట్లాడేది కదా.
ఇప్పుడు కూడా ఇంత ఈ గొడవ జరుగుతుంటే కూడా.
ఇప్పటికి కూడా ఫోన్ మాట్లాడేది, ఫోన్ కాంటాక్ట్ ఉండేది. మరి ఎట్లున్నది ఏమన్నా తెలిసిందా మామ అని కూడా అడిగేది అన్నట్టు.
మేమే రివర్స్ చేసి
ఇక మేమే ఎప్పుడైనా ప్రాణం కొట్టుకుని అయితే కూడా లేపదా, సెల్ కూడా లేపదా.
ఓకే, మీ ఇప్పుడు ఓవరాల్ గా ఈ మీకు అనుమానాలు ఏంటి అంకుల్?
ఆమెకు
అసలు అనుమానాలు ఏమైనా ఉన్నాయా?
అనుమానాలు ఉన్నాయి, ఆమె మీద ఉన్నాయి, వాళ్ళ ఫ్యామిలీ మీద ఉన్నది మాకు అనుమానం.
ఏమని?
ఇప్పుడు ఆయన ఏం చేసిండు అన్నది మాకు ఏం అర్థం అవుతుంది. పోయిండు, 4 నెలలకు అవుతుంది, మేము తిరుగుతాను, వాళ్ళు ఇంటికాడ పని చేసుకుంటారు ఆరాంగా వాళ్ళు ఉంటారు. ఎట్లుంది మాకు విషయం, వాళ్ళకి రాడు అంటుంది.
రాడు అంటాంది.
అని అంటే రాడు, నా కడుపు సంగతి ఏంది, నా సంగతి ఏంది
రాడు నా సంగతి ఏందని ఇంటి మీదకి వచ్చింది మా మీదకి. నా సంగతి ఏంది, నా భవిష్యత్తు ఏంది
అంటే
ఆమె ఉల్టా మిమ్మల్ని అడుగుతుంది.
మమ్మల్ని అడుగుతుంది.
నాకేమన్నా ఇస్తే నేను పట్టుకుని పోయి మళ్ళీ వేరే వాళ్ళని చేసుకుంటానని ఆలోచన కొద్ది ఉన్నది అన్నట్టు. నా సంగతి ఏంటంటే అంతే కదా.
ఓకే, ఇప్పుడు మరి మీరు తీసుకొచ్చిన 10 తులాల బంగారం ఏదైతే మంచిర్యాల ఫంక్షన్ టైంలో అది ఎక్కడుంది?
అక్కడనే ఉంది,
అక్కడ ఆమె ఇప్పుడు ఇక్కడికి ఆమె ఇంటికే మా కొడుకు చైను ఇవన్నీ ఉంగరాలు అన్ని మొత్తం టోటల్
ఫోన్ మీ అబ్బాయి ఫోన్ మీ దగ్గరే ఉందా?
ఇక్కడనే ఉంది, అన్ని ఇక్కడనే.
మా ఫోను ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చారు. అది కూడా కొంచెం కదా సెల్ ఫోన్ కూడా కొంచెం అయితే సినిమా సార్ ఉండి సినిమా సెల్ పట్టుకురా చదువుతా అని అన్నాడు అన్నట్టు. అందులో ఏం లేకుండా డిలీట్ చేసింది, ఏం కాదు ఆయన అని చెప్తున్నాను. ఆ పాస్వర్డ్ తెలియదు అన్నది, ఏటీఎం కార్డు నెంబర్ తెలియదు అన్నది. ఇప్పుడు తెలుస్తుంది ఏటీఎం కార్డులోకి వెళ్ళి పైసలు తీసింది, పాస్వర్డ్ తెలియదు అని అసలు పాస్వర్డ్ తెలియదు అన్నది.
స్టేట్మెంట్లు వస్తాయి కదా.
ఆ పాస్వర్డ్ అన్ని తీసింది, అన్ని డిలీట్ చేసింది, అలా ఏమి ఉన్నాయి అన్నీ.
అది ఓపెన్ చేసింది,
ఆయన చాలా షార్ప్ మేడం. నేను ఎందుకంటే ఒక్కరు నేను ఒకటికి ముందు నాకు బిడ్డాస్ ఉంటుంది, అయితే మేము మాకు మాట్లాడేంత లేకుండా ఒక్కరన్నా ఉండాలి ఇంట్లో అని ఆమెకు మొత్తం క్రియాటివ్ ఇచ్చిన, మొత్తం ఆమె ఫ్రీగా ఉండదు ఇంట్లో ఆమె అనుకున్నా.
అది అలసగా తీసుకున్నది మళ్ళీ.
కానీ అందరూ మాకు మా కొడుకు పెద్ద షార్ప్గా మాట్లాడాడు కాబట్టి తెలివి మెమొరీ బాగున్నది, తెలివి ఉన్నది. కానీ గీసటి అన్ని జిమ్మికులు ఇలాంటి మాట్లాడడం రాదు. ఒక్కరు ఉండాలి ఇంట్లో, అందరూ అంత ఇంటి ఉంటే ఎట్లుంటుంది ఇవన్నీ ఉండాలని ఆమెకే ఫ్రీడమ్ ఇచ్చిన మేము మొత్తం టోటల్గా.
అవి ఫ్రీడమ్ అయితే గిట్ట చేసింది.
రైట్. సరే, పెట్టిన కేసుకి ఏమైంది అంకుల్? అక్కడ పోలీస్ నుంచి మీకు ఎలాంటి సమాచారం ఉంటుంది?
పోలీసు వాళ్ళ సిఎస్ఆర్
ఏమంటున్నారు వాళ్ళు? ఏమంటున్నారు?
దగ్గర పోయినా, పోయి సార్ రాయదుర్గంలో ఫస్ట్ నర్సింగ్లో పెట్టినాం.
ఎక్కడ ఏ ఏరియాలో పెట్టారు కేసు?
4వ తారీఖు నాడు పెడితే మా పరిధి కాదని మళ్ళీ వాళ్ళు వాపసు ఇచ్చిన వాళ్ళు అటు 5వ తారీఖు నాడు రాయదుర్గంలో ఇచ్చినాం. రాయదుర్గంలో ఇచ్చిన వాళ్ళే వాళ్ళు తీసుకున్నారు. కానీ ఇక్కడికి వచ్చి ఇంటికి వచ్చి చూసింది లేదు, ఏం చేసింది లేదు. అక్కిన వచ్చినామంటే వచ్చినా, పోయినా అంటే పోయినా. మేము బలవంతం కొద్దీ ఒకటి ఉప్పల్లో ఒక పిల్లాడు ఉన్నాడు, ఆయనే కావచ్చు అంటే ఉప్పల్ రింగ్ రోడ్ ఉప్పల్ లేదు, అట్లా ఆడికి ఒక సీసీ ఫుటేజ్ చూస్తే ఆడ దొరకలే. ఆ నుంచి వచ్చినాం. గదే వచ్చుడు. ఒకసారి ఫార్మసీలల్లో కొద్దిగా డౌట్ వస్తుందంటే ఫార్మసీలలో మొత్తం తిరిగినాం. తిరిగితే వాళ్ళు ఎవ్వరు కూడా పాపం అలాంటి వ్యక్తి కాదు, మంచి నీట్ పర్సన్, రవాణా సార్ అంటే బాగా విలువ ఉంటుంది అని వాళ్ళు చెప్పారు. ఆ సార్ ముందనే చెప్పారు. ఇక ఈ సార్ అంటాడు కదా, సిఐ సార్ అంటారు కదా, ఏ అత్తడి కదా ఆడపిల్ల మొగోడైనా ఎంజాయ్ చేసేందుకు కావచ్చు, ఏమవుతుంది రా పోనీ రాని రాని రాడా నిమ్మలంగా పోరాదు అదే అనమాట.
పోలీసులు మాట్లాడుతున్నారు. ఆడపిల్లనా మొగోడే కదా మెల్లిగా వస్తాడులే అని అంటున్నాడు.
ఆడపిల్ల మెల్లగా వస్తాడు అని
ప్రభుత్వాలే పోలీసులే హెల్ప్ చేయాల్సిందే పోయి ఇలాంటి మాటలు, అలాంటి యుగంలో ఉన్నాము.
అసలు మాట.
రైట్. అయితే అంకుల్ ఇప్పుడు మరి మీరు ఏంటి మాకు మీడియాని ఆశ్రయించగల కారణాలు ఏంటి అంటే?
నా కొడుకును నాకు దొరకబట్టారని మొక్కుతాను న్యాయం కావాలి మాకు, మా కొడుకును కావాలి.
న్యాయం కోరడానికి వచ్చిన, మాకు న్యాయం కావాలి, మా కొడుకు కావాలి.
కొడుకు ఉంటే కొడుకు అన్న చేయాలి, మళ్ళీ ఎప్పుడు నాకు సేవలు ఇచ్చినా సరిపోతుంది అంతే. అంతే మీకు ఏం
ఇవాళ ఎందుకు అంటారు, ఎక్కడో ఉండుంటారు అని
ఉన్నాడంటే 4 నెలల కంచి ఒక్కసారి ఫోన్ చేయకుండా, ఒక
ఉన్నాడా లేడా మాకు ఏది తెలియదు కదా మేడం.
బాధపడకండి.
ఫోను చేతిలో లేకుండా ఉండడు, ఏది లేకుండా ఉండడు ఆయన. ఒక్క నిమిషం కూడా ఫోన్ లేకుండా అస్సలు ఉండడు.
ఇది వరకు ఏమైనా అంటే ఈయనకి ఇలాగా అంటే సెన్సిటివ్ మైండ్ సెట్ అంకుల్ ఏమైనా అంటే సెన్సిటివ్ అంటే లైక్ అంటే ఏమైనా అయితే ఏమైనా చేసుకుంటే అలాంటి టైప్ మనిషి
చాలా మంచి మీద మంచి విధానమైన మనిషి. అలాంటిది
అలాంటిది
మంచి బిహేవియర్ ఉండేది.
ఏముండదు, అలాంటిది ఏముండదు. చాలా చేయడు ఆయనే, మంచి నీట్గా ఉంటాడు. వాళ్ళ అవసరం లేదు, ఆయన పని ఏందో ఆయన చూసుకుంటాడు.
ఆయన
అయితే ఒకటి వర్క్ ఆపడు, ఇవాళ వర్క్ ఇవాళ చేయాలంటాడు, రేపటిది రేపటి దానికి చూసుకుందాం, ఇవాళ రేపు చేద్దాం అంటే ఒప్పుకోడు. ఫార్మసీలో గదే భయపడతాడు అన్నట్టు. ఈయన ఏంటంటే ఫార్మసీలో భయపడడు కానీ ఏంటంటే ఈయన అబ్బో మళ్ళీ వచ్చిందంటే అని భయపడతారు అన్నట్టు ఈయన వర్క్ విషయంలో. అందుకనే అంత అండర్ గ్రౌండ్ ఉన్నది బాబు తీసుకొచ్చిండు మొత్తం అడుగున పట్టినట్టు ఉండే ఫార్మసీ మొత్తం ఈయన రిపేర్ కటింగ్ చేస్తారు. వాళ్ళంతా ఉన్నా కానీ వాళ్ళు ఎవరు చేయరు, ఈయన చేస్తేనే ఆయన చేతి మంచిదని ఈయనతోనే అన్ని ఇన్ని ఫార్మసీ. ఇంకొక ఆయన ఇప్పుడు 4 ఫార్మసీ ఓపెన్ చేసింది. ఇంకా
మీకు ఏం నమ్ముతున్నారు? ఎక్కడైనా ఉన్నాడు వెళ్ళి పని చేసుకున్నాడు అనిపిస్తుంది, ఏమని ఫ్రెండ్స్ ఏమైనా ఉండేవారు మీ అబ్బాయికి?
ఇన్ని రోజుల దాకా అనుకున్నా కానీ ఫ్రెండ్స్ అంటే గొర్రెల ఒక ఇద్దరు ఉంటారు ఇక్కడ. ఇక వాళ్ళకి అంత ఆయన ఆర్మీలో
ఏమైనా చెప్పు అడిగారా మరి వాళ్ళనన్నా?
ఒక ఆయన ఆర్మీలో ఉంటాడు, ఒక ఆయన ఊర్లో ఉంటాడు.
పనిచేస్తాడు, ఆయన గౌడ్స్, వాళ్ళు ఇద్దరికి అంతే, పెద్ద ఏమి ఉండదు.
ఆయన వచ్చినా ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళాడు ఒక్క రోజు ఉంటాడు.
ఇప్పుడు మీ కోల్డ్ ఎక్కడ ఉంది అంకుల్?
మా కోళ్ళ అలా అవగారికి
అక్కడే పోయింది. మరి ఆమెను మళ్ళీ వెళ్ళి అడిగే ప్రయత్నం చేశారా? ఏమనిపిస్తుంది మీకు అసలు ఏంటి అని గట్టిగా నిలదీసే ప్రయత్నం చేశారా?
గట్టిగా నిలదీయలేదు మేడం, మేము గట్టిగా నిలదీయలేదు.
లేదు, ఆమె వచ్చే మమ్మల్ని నిలదీస్తాను.
మరి ఇంకా 4 నెలలు అయిపోతుంది, మేము దేనికి ఎదురు చూస్తున్నారు అంకుల్? అంటే దేని ఇంకా గట్టి రియాక్షన్ చేసుకోవాలి కదా. ఒక నెల 2 నెలలు చూస్తాం, మరి మీరు కూడా ఒక స్టెప్ ముందేయాలి కదా. మరి ఎందుకు ఆగుతున్నారు ఆమె విషయంలో మీరు ఇంకా?
ఆమె వస్తారు కదా వస్తారు మా అది అని అంటే అది ఇదివరదాకా ఆగినాం. ఎప్పుడు గర్భం తీసేస్తున్నా అప్పటి నుంచి డౌట్ వచ్చింది. ఆమె నిలదీసేందుకు ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను.
తిను గర్భం పోయింది ఎప్పుడు అంటే మీ బాబు మిస్ అయిన తర్వాతే?
మా బాబు పోయినాక అయినాక నెల రోజులకు తీసేసుకున్నాను.
అచ్చా, ఇప్పుడు మే నడు జూన్ కాబట్టి అంటే మేలో అలానా?
15
అదే Okay okay right.
3-4 నెలలు తీసుకున్నట్టున్నది.
So ఇక చివరిగా ఈ మీరు ఒక అధికారులకో లేకపోతే పోలీసులకో చూస్తున్నట్లయితే ఏం చెప్పాలనుకుంటున్నారో మా మీడియా తరపు నుంచి చెప్పండి.
పోలీసు వాళ్ళకు అదే మా కొడుకుని ఎదిగిపెట్టు అని వాళ్ళ ప్రార్థన చేస్తాను వాళ్ళకు.
రైట్. సో మా వంతు ప్రయత్నం కూడా మేము తప్పకుండా చేస్తాం. అలాగే ఈ వీడియోని ఎంతవరకు షేర్ చేయాలో షేర్ చేసి మా వంతు ప్రయత్నం మేము కూడా చేస్తాం. మరి మీరు ఇక్కడ వరకు వచ్చారు కాబట్టి సేఫ్గా మీకు అంతే బాగా జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అంకుల్. Thank you.